రాజన్న ఆలయంలోని సమస్యలతో పాటు ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయంపై vemulawada కు వచ్చిన తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ చైర్మన్ బక్కి వెంకయ్యకు vemulawada దళిత సంఘం నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ సిరిగిరి రామచంద్ర మాట్లాడుతూ రాజన్న ఆలయంలో జరిగే టెండర్ ప్రక్రియలో ఎస్సీ ఎస్టీలకు 50% రిజర్వేషన్ ఉన్నప్పటికీ ఆలయ అధికారులు అమలు చేయటం లేదన్నారు. ఇక దాంతోపాటు చిరు వ్యాపారులకు కూడా 50% రిజర్వేషన్ అమలు చేయటం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జోగిని శంకర్, బొల్లం దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
నా మొబైల్.
జిల్లాలైనా మనకు 50% అమలు చేస్తాం.
15% రిజర్వేషన్ అమలు చేస్తారు.
అంటే temple కు మున్సిపాలిటీకి సంబంధించిన సెటప్స్ ఏవి కానీ మనకు 50% అలౌ ఇస్తారు.
ఇది మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ ఈ ప్రొక్యూర్మెంట్
దీన్నే సిరిసిల్ల కాడ ఇస్తారు, ఇక్కడనే.
3 గంటలకు మనకు రిలీవ్ ఉంటుంది. ఒకసారి రికార్డు గురించి చేశారా సార్? ఆ నంబర్ ఒకసారి నాకు నా నంబర్ కాల్ చేయమని చెప్పాను సార్. Thank you sir. నమస్తే సార్.
జైభీములు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ చైర్మన్ గారితో పాటు కమిటీ సభ్యులు రావడం జరిగింది. మరి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకొని మరి ఇదే రోజు rajannasiricilla జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో 11 గంటలకు మరి రివ్యూ సమావేశం ఉన్నందున మరి యొక్క vemulawada దళిత సంఘాలం ఇక్కడికి వచ్చి మరి సార్ చైర్మన్ గారిని గౌరవంగా కలిసి సన్మానించుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో సమస్యలు కానీ vemulawada లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు మరి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మరి చైర్మన్ గారికి రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అందులో గడిచినటువంటి 25 సంవత్సరాల నుండి దేవాలయంలో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయడం జరగతలేదు. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి నిర్వహిస్తున్నటువంటి ఆన్లైన్ ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లలో కూడా ఎస్సీ ఎస్టీలకు 15% రిజర్వేషన్ జీవో ఉన్నప్పటికీ మరి దేవాలయంలో ఇంప్లిమెంటేషన్ కూడా చేయట్లేదు. దాంతోపాటు దేవాలయం పైన ఉన్నటువంటి చిరు వ్యాపారాలు అలాగే దుకాణ సముదాయాల వేలపాటలలో కూడా ఎక్కడ కూడా దళితులకు ఉన్నటువంటి హక్కును ఆ రిజర్వేషన్ను మరి ఇంప్లిమెంటేషన్ చేయకపోగా మరి ఈఎండిని కూడా అంటే ముందస్తు ధరాబాతు సొమ్మును కూడా చెల్లించుకుంటూ మరి ఎస్సీలకు ఈ అన్యాయం జరుగుతుందన్న విషయం మీద మరి చైర్మన్ గారికి విన్నపించుకోవడం జరిగింది. మరి చైర్మన్ గారు సానుకూలంగా స్పందించి ఈ యొక్క విషయాలపై నేను వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అలాగే ఎండోమెంట్ సెక్రటరీ గారికి కూడా ఫార్వర్డ్ చేసి వెంటనే అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి హక్కులను 15% రిజర్వేషన్ను మరి ఆ దిశగా వాళ్ళకు కల్పిస్తానని హామీ ఇస్తూ, అలాగే ఈ యొక్క ఉపాధి అవకాశాలు కల్పించినట్టయితే నిరుద్యోగులైనటువంటి ఎస్సీ ఎస్టీలకు ఎంతో జీవనోపాధి చూపించిన వారు అవుతాం కాబట్టి మరి యొక్క సమస్యలను వెంటనే పరిష్కరిస్తారని హామీ ఇచ్చినటువంటి మరి ఎస్సీ ఎస్టీ చైర్మన్ తెలంగాణ వారికి మా vemulawada దళిత సంఘాల అందరి తరపున ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై భీమ్.